మహాశివరాత్రి పండుగ పర్వదినాన్ని పురస్కరించుకొని శైవ క్షేత్రాలన్నీ కలకలలాడుతున్నాయి. ఈ నేపథ్యంలో తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణ రైల్వే స్టేషన్ సమీపంలో వెలసి ఉన్న శ్రీ గంగా పార్వతి త్రినేత్ర సంభూతుడైన శ్రీ నాగేశ్వర స్వామి దేవస్థానంలో ప్రతి ఏటా మహాశివరాత్రి పండుగ పర్వదినాలు విశేష పూజా కార్యక్రమాలతో పాటు అంగరంగ వైభవంగా నిర్వహిస్తూ వస్తున్నారు. నేడు శివయ్యకే నామినేటెడ్ పదవుల పేరుతో పాలక మండలి లేకపోవడంతో ఈసారి ఆలయానికి సంబంధించి ఆహ్వాన పత్రికలో సైతం ముద్రణ కాకపోగా పండుగను కూడా ఆలోచనలో పడేసే విధంగా ఉందంటూ పట్టణవాసులు ఆరోపిస్తున్నారు. లోకాన్ని కాపాడే శివయ్యకు ప్రభుత్వాలు ఏవైనా, పాలకులు ఎవరైనా దేవుని కార్యక్రమం వరకు అందరూ సమానమే అన్నట్లు వైభవంగా చేసుకుంటూ వచ్చారు. దీనికోసం నెల రోజుల ముందు నుండి ఉభయదాతలను కలుసుకొని ఆహ్వాన పత్రికలు సిద్ధం చేస్తుంటారు. కానీ ఈ ఏడాది మరో వారం రోజుల తర్వాత మహాశివరాత్రి వస్తున్నా ఇక్కడ మాత్రం ఎలాంటి ఏర్పాటు చేయకపోవడంతో శివభక్తులు ఈసారి శివరాత్రి జరిగేనా అంటూ ఆలోచనలో అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. గత ప్రభుత్వంలో ఉన్న కమిటీ వారు ప్రస్తుతం ఆలయం వద్ద ఉచిత సేవలు అందిస్తుంటే అధికార పార్టీ నేతలు వారిని అడ్డుకునే ప్రయత్నాలు చేస్తున్నారని ఇక్కడ విమర్శలు వినిపిస్తున్నాయి. ఇప్పటికైనా ఎమ్మెల్యే చొరవ తీసుకుని శివాలయంలో మహాశివరాత్రి వేడుకలను ఘనంగా జరిపేలా చూడాలని స్థానికులు కోరుతున్నారు.
మన కావలిలో శ్రీ వృంద ఆటోమొబైల్స్ గొప్ప ప్రారంభం. మన కావలి చెంతకే India number 1 brand electric Euler Motors 3 4 wheeler, EV Storms 4 wheeler 1250 కిలోల సామర్థ్యంతో రవాణా, ఫాస్ట్ ఛార్జింగ్ సౌకర్యం, కాలుష్యరహిత electric passenger high city 3 wheeler మా షోరూం నందు లభించును. సులభ ఫైనాన్స్ కలదు. మా షోరూం హనుమాన్ టెంపుల్, ఆటోనగర్, ముసునూరు, కావలిపట్టణం. మీ proprietors Gadamsetti Charan, Gadamsetti Sandeep.
Hi Nellore, please subscribe to N3 TV.